మనం భయమేసినప్పుడు ఎప్పుడు కూడా అర్జున పాల్గొన కిరీటి అంటూ ఎందుకు అంటాము అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు తమ అజ్ఞాతవాసం సమయంలో విరాట మహారాజు కొలువులో పలు రకాలైన వృత్తులు అంటే పనులు చేస్తూ అక్కడ ఉండేవాళ్ళు. అప్పుడు అర్జునుడు విరాట మహారాజు కూతురికి నాట్య శిక్షణకుడుగా అంటే గురువు గారు, నాట్యం నేర్పుతున్న గురువు గారుగా ఆయన అక్కడ ఉన్నాడు అర్జునుడు. పాండవులు ఎక్కడ ఉన్నది తెలుసుకున్న కౌరవులు వారి అజ్ఞాతవాసాన్ని భంగం చేసేందుకు విరాటరాజు రాజ్యంపై దాడికి కూడా వస్తారు. అప్పుడు అర్జునుడు రాజకుమారుడైన ఉత్తర కుమారుడికి రథసారథిగా ఉంటాడు. అయితే కౌరవులు లక్షల్లో ఉండటంతో వారి భారీ సైన్యాన్ని చూసి పరుగులు తీస్తాడు రాజకుమారుడు భయంతో. రాజకుమారుడికి ధైర్యం చెప్పిన అర్జునుడు తన అసలు పేరు చెప్పి సమీవృక్షంపై దాచిన ఆయుధాలను తీసుకురమ్మనమని చెప్తాడు అర్జునుడు. భయంతో వణికిపోతున్న రాజకుమారుడు అర్జునుడి మాటను అస్సలు నమ్మడు. నువ్వు నిజంగానే అర్జునుడివి అయితే నీకున్న ఎన్నో నామాలు పేర్లు నాకు చెప్పు అంటాడు అర్జునుడు. అప్పుడు కిరీటి, సవ్యసాచి, పాల్గుణ, పార్థ, విజయుడు ఇలాగ ఎన్నో నామాలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అర్జునుడు తన నామాల వెనుక ఉన్న అర్థాన్ని చెప్తూ ఉంటాడు. ఇలా గాండీవాన్ని రెండు చేతులతో వాడగల సామర్థ్యంగా ఉన్నవాడు కాబట్టి తనని సవ్యసాచి అంటారని, ఎంతటి వీరుడినైనా ఓడించగల బలం ఉండటం వల్ల విజయుడు అంటారని, దేవేంద్రుడు బహుమానంగా ఇచ్చిన కిరీటాన్ని ధరించటం వల్ల కిరీటి అని అంటారని, కుంతీదేవి అసలు పేరు ఫృద, ఆమెకు జన్మించటం వల్ల పార్థ అంటారని, ఇక ఉత్తర పాల్గుని నక్షత్రం మరియు పూర్వ పాల్గుని నక్షత్రం సంధికాలంలో జన్మించటం పుట్టటం వల్ల తనని పాల్గుణ అంటారని అర్జునుడు తన నామాలకి అర్థాలు చెప్పాడు. అప్పుడు ఉత్తర కుమారుడు నమ్ముతాడన్నమాట. ఆ నక్షత్రాల సంధికాలంలో జన్మించటం అంటే పుట్టడం వల్ల అర్జునుడు పిడుగులని అదుపులో చేయగలడని, పిడుగులు పడుతున్నప్పుడు అర్జునుడిని పాల్గొన నామంతో మననం చేసుకుంటే పిడుగులు పడటం ఆగుతాయని, అలాగే ధైర్యం కూడా వస్తుందని పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న అందరూ మనకి చెప్తారు కదా, ఎప్పుడైనా పిడుగు పడేటప్పుడు శబ్దం వస్తుంటే ఆకాశంలోంచి అప్పుడు ఇలా అనండి అని. ఏమని? అర్జున పాల్గుణ కిరీటి అని అంటే మనకి ధైర్యం వస్తుంది, మన మీద పిడుగులు కూడా పడవని చెప్పి ఈ అద్భుతమైన కథ ద్వారా మనకి చక్కగా అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.